గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా పన్నెండు రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా మన అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ ఒకటి నుంచి ఇక సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం two thousand twenty six starting నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి నూను రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాద అంటే ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహం తీసుకుంటే నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, ఆ తదు అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క ఈ మేషరాశి వాళ్ళ విషయాలు తీసుకుంటే వీరికి కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో, అలాగే డెసిషన్ మేకింగ్ సంబంధించిన విషయాల్లో, విద్యార్థులకు విద్యకు సంబంధించిన స్కిల్స్ విషయంలోనూ, ఒకసారి రీథింక్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. రిట్రాగ్రేషన్ సమయంలో వాళ్ళ ఆలోచనలలో కమ్యూనికేషన్ అంటే దాంతోపాటుగా ఆలోచన విధానం ఇవన్నీ కూడా దాని మీద ఫోకస్ చేస్తారు. ఆ తర్వాత తీసుకున్నట్లయితే వాటికి సంబంధించిన విషయాల్లో మార్చి నుంచి కూడా జూన్ దాకా సంబంధించిన సమయంలో వాటికి సంబంధించి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, ఆలోచన విధానం బాగుంటుంది, కోఆపరేషన్ బాగుంటుంది, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, డెసిషన్ మేకింగ్ అనుకూలంగా ఉంటుంది. తద్వారా విద్యాపరమైన విషయాల్లో అనుకూలతల్లాగా ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఒక భావన. తర్వాత వచ్చేటప్పటికి మనం ఈ యొక్క ఈ సమయంలోనే ఈ గురుడి యొక్క ఫోకస్ తీసుకున్నట్లయితే ఆ ముఖ్యంగా ఈ జూన్ దాకా నడుస్తున్న సమయంలో మేషరాశి వారికి ముఖ్యమైన విషయాల్లో అంటే పుణ్యబలానికి సంబంధించిన విషయాలు కావచ్చు, అలాగే ఆకస్మికమైన ఖర్చులు అనేవి అంటే సం ధనం విషయం ఒకటి, పుణ్యానికి సంబంధించిన విషయాలు ఒకటి, ఇవి కొంత ఖర్చు అయ్యే అవకాశం, ఇతరుల యొక్క ప్రోద్బలం వల్ల కూడా ఉండే అవకాశం అనేది ఈ యొక్క గురుడు మిథున రాశిలో ప్రవేశించి ఆయన యొక్క ప్రయాణం ప్రారంభించిన సమయం నుంచి ఎండింగ్ దాకా దాని యొక్క ప్రభావాన్ని కూడా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. తదుపరి అక్కడి నుంచి ఈ వేటి వేటి మీద ఫోకసింగ్ అధికంగా ఉంటుంది అంటే ముఖ్యంగా ఈ యొక్క సామాజిక సంబంధాలు, భాగస్వామి వ్యవహారాలు అంటే వ్యాపార వ్యవహారాలు కావచ్చు, భాగస్వామి వ్యవహారాలతో పాటుగా ఈ యొక్క కుటుంబ వ్యవహారాలు, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు కొంతవరకు అనుకూలంగానే ఉండే అవకాశం అనేది ఉంది. దాంతోపాటుగా మిగిలిన విషయాల్లో కనుక అంటే ఇద్దరు ఉన్నత విద్య కొరకు చేసే ప్రయాణాలు కావచ్చు, వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, విద్యాపరమైన అంశాల్లో కావచ్చు, తండ్రి మొదలైన విషయాల మీద కూడా ఫోకస్ అనేది అధికంగా ఉంటుంది. రావాల్సిన లాభాల విషయంలో కూడా అధిక శ్రమతో లాభాన్ని వాళ్ళు తీసుకోవడం అనేది ఈ మొదటి స్పాన్లో జరుగుతుంది ఈ యొక్క ఈ యొక్క మేషరాశి వాళ్ళకి. ఇదే సమయంలో మనం గనక తీసుకున్నట్లయితే ఈ గురుగ్రహంతో పాటుగా శని భగవానుడిని మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా తీసుకున్నప్పుడు ఆయన యొక్క ప్రభావాన్ని గనక పరిశీలించినట్లయితే వృత్తికి, అలాగే వృత్తితో పాటు అభివృద్ధి, ఆర్థిక అంశాలకి, అన్ని రకాల లాభాలకి కారకుడైన ఈ యొక్క శని భగవానుడు ఎప్పుడైతే ఈ వీళ్ళకి స్టార్టింగ్లోనే వ్యయంలోనే ఉండడం అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉండడం జరుగుతుందో, ముఖ్యంగా దీని ప్రభావం వల్ల ఎలా ఉంటుంది అంటే వృత్తిపరమైన విషయాలలో కావచ్చు, అలాగే మీకు వచ్చే లాభాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో ఖర్చులు అనేవి ఒకటి ఆకస్మికంగా ఉంటాయి, అధికంగా ఉంటాయి. దాంతోపాటుగా ప్రయాణాలు అనేవి ఫారెన్ ల్యాండ్స్కి సంబంధించిన ప్రయాణాలు కానీ, వృత్తిపరమైన ప్రయాణాలు కానీ, వాటికి సంబంధించి ప్రయాణాలతో పాటుగా ఖర్చుల్ని నియంత్రించుకోవాలంటే అత్యధికమైన ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకుంటూ, అంటే మీ యొక్క దానికి మించిపోయిన ఖర్చులు అనేవి ఉంటాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే పరిస్థితిలో మీరు జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు అనేవి ఈ సంవత్సరం అంతా మనకి కనబడుతూ వస్తాయి. అంటే మీరు దీర్ఘకాలికంగా ఏమైనా ప్రణాళికలు పెట్టుకున్నా వృత్తిపరమైన విషయాల్లో కూడా స్లో అండ్ స్టడీ అంటే అభివృద్ధి ఉన్నా చిన్నపాటిగా అంటే నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి అనేది ఏర్పడుతుంది, అది స్టడీగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కావచ్చు, అలాగే ఆరోగ్య విషయాల్లో కావచ్చు, అలాగే మీ ఫోకస్కి సంబంధించిన విషయాల్లో ఒకటి ఆరోగ్యానికి సంబంధించి కానీ, మాటలకి సంబంధించి కానీ, కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు కానీ నోటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కావచ్చు, అలాగే తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించి కూడా కొంత ఎక్కువ ఫోకస్ చేయాలి. అంటే ఏదైనా మాట్లాడేటప్పుడు మాటల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనకుండా, సంబంధ బాంధవ్యాలు దెబ్బతినకుండా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అనేది ఒకటి మనం గమనించుకోవాలి. అలాగే ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ సాటర్న్ రిట్రాగ్రేటెడ్ టైం అనేది ఏర్పడినప్పుడు మనకి జూలై టు ఒక నవంబర్ దాకా ఉండే సమయంలో కూడా వీలైనంత వరకు ఈ మధ్యకాలంలో ఎక్కువ సమయంలో ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద కొంత ఫోకస్ చేయడం, అలాగే ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు లాంటివి చేయడం, ఇలాంటి వాటి మీద కూడా కొంతవరకు దృష్టి కేటాయించుకుంటే అది అన్ని విధాలా అనుకూలంగా ఉండే అవకాశం అనేది మనకి కనబడుతుంది. ఇక మళ్ళీ గురుడి దగ్గరికి వచ్చేప్పటికి గురుడు ఎప్పుడైతే మనకి జూన్ నుంచి అక్టోబర్ మధ్య దాకా ఉండే టైంలో ఆయన ఉండే ప్రదేశం ఏంటంటే కర్కాటక రాశి, తన ఉచ్చ రాశిలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్ లాగా అయిన ఈ గురుడు ఎప్పుడైతే చతుర్థంలోకి ప్రవేశించడం జరుగుతుందో, అది ఆయనకు ఉచ్చరాశి అవుతుందో, ఇక్కడ ఎమోషనల్ వెల్బీయింగ్ అంటే భావోద్వేగాలకు సంబంధించి, కుటుంబానికి సంబంధించి, తల్లి, గృహం, వాహనం, ఎమోషన్స్ మొదలైన అన్ని విద్యలకు సంబంధించిన విషయాలు వీటి మీద అధిక స్థాయిలో ఫోకస్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే తల్లికి సంబంధించిన అభి అభిమానాన్ని అధికంగా పొందడం, మాతృ సంబంధమైన విషయాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, వీటికి సంబంధించిన విషయాల మీద కూడా అధికంగా ఫోకస్ అనేది ఉంటుంది ఈ సమయంలో. అంటే ముఖ్యంగా జూన్ టు మనకి తీసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ ఎండింగ్ దాకా ఉండే టైంలో వీటికి సంబంధించిన విషయాలు. అంతేకాకుండా మీరు ఏదన్నా ఖర్చులు అనేవి కూడా చాలా అధికంగా ఆకస్మికంగా ఉండడం, అవి కూడా ఏంటంటే ఏదైనా గృహానికి సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా వాటికి సంబంధించిన పెట్టుబడులకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మీరు ఖర్చులు పెట్టడానికి ప్రయత్నాలు చేయడం అనేది కూడా దీంట్లో ఒక భాగంగా మనం భావన చేయొచ్చు. ఆ సంబంధంలో ఈ అధిక ఖర్చుల వల్ల కూడా మనకి అది సంతృప్తికరంగానే ఉండే అవకాశం ఉంది. అంటే ఆకస్మికమైన ఖర్చులైనా అధిక ఖర్చులైనా అవి మీకు సంతృప్తినిచ్చే విధంగానే ఉండడం, కొత్త స్నేహ సంబంధాలని పెంపొందించుకునే దిశగా మీరు ప్రయ ప్రయాణాలు చేయడం అనేది ఇందులో ఒక భాగంగా మనం చెప్పొచ్చు. అంతేకాకుండా వృత్తికి సంబంధించిన, కెరీర్కి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ మధ్య సమయంలో ముఖ్యంగా ఈ యొక్క జూన్ టు అక్టోబర్ దాకా ఉండే టైంలో వృత్తికి సంబంధించిన విషయాల్లో గౌరవం, రెస్పాన్సిబిలిటీస్, అలాగే మీ యొక్క బాధ్యతలతో కూడిన ఉన్నతమైన స్థితి, శ్రమ అధికంగా ఉన్న రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చేసే అవకాశం అనేది ఒకటి ఇక్కడ మనకి కనబడుతుంది. అంతేకాకుండా ఆకస్మికమైన ఖర్చులు అనేవి కూడా అధికంగా ఉంటాయి. అలాగే పుణ్యక్షేత్ర సందర్శనలు, అంటే ఎవరికన్నా ఏదైనా ఫారెన్ ల్యాండ్స్కి ట్రావెల్ చేయాల్సి అనుకున్నా, లేకపోతే మంచి ఖర్చులు పెట్టడానికైనా చేసిన ఖర్చులకి ప్రతిఫలం అంటే మంచిగా పెట్టానన్న సంతృప్తి కలగడం కూడా మనం దీన్ని భావం చేయొచ్చు. అంటే ఆధ్యాత్మిక ప్రదేశాలు, క్షేత్ర సందర్శన, అలాగే ఏదైనా ఫారెన్ ల్యాండ్స్కి సంబంధించిన విషయాల్లో ప్రయత్నాలు చేయడం అనేది, ఇలాంటి వాటన్నిటికి సంబంధించిన సమయంగా మనం ఈ మధ్యకాలాన్ని చెప్తాం. ఇక అక్కడి నుంచి మనం ఇక డిసెంబర్ దాకా, నవంబర్ డిసెంబర్ సమయాన్ని కనుక తీసుకున్నట్లయితే ఆ సమయంలో మనకి ఈ గురుడు వచ్చి మనకి పంచమంలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ యొక్క నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్ అయిన గురుడు పన్నెండు ఐదో ఇంట్లోకి ప్రవేశించినప్పుడు క్రియేటివిటీ అనేది ఒకటి, సంతానానికి సంబంధించినవి, పెట్టుబడులకు సంబంధించిన విషయాల మీద ఆలోచనలు, అంతేకాకుండా మీ ఆలోచన విషయాలు, నిర్ణయాలకు సంబంధించిన విషయాలు, మీ ఎఫర్ట్స్కి సంబంధించిన విషయాల మీద ఆలోచనలు అధికం చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అంటూ చేస్తారు. ఆ సమయంలో మీరు ఎప్పుడైతే మీకు పంచమ స్థానంలో గురుడు ప్రవేశించడం జరుగుతుందో మీకు అన్ని విధాలా అది అనుకూలంగా ఉండే పరిస్థితులు లాంటివి ఎదురవడం, మానసిక విద్యార్థులకి సంబంధించిన విషయాలు అనుకోవచ్చు, లేకపోతే మీకు ఏదైనా అభివృద్ధికి సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, మీకు ఏదైనా డిజైర్స్కి సంబంధించిన విషయాలు, ఏదైనా కోరుకున్న విషయాలలో వాటికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది, అలాగే మీ యొక్క తండ్రి గారిగా యొక్క అభివృద్ధి కావచ్చు, మీ ఉన్నత విద్య కొరకు చేసే ప్రయాణాలు కావచ్చు, దూర ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, ఆర్థిక సంబంధమైన అంశాలు, అన్ని విషయాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఈ సమయంలో కనబడుతుంది. అంతేకాకుండా ఆశించిన విషయాల్లో కష్టం మీదైనా సరే మీరు ఆగుతూ వచ్చినవి మీకు సమయానికి మీకు అందడానికి అవకాశం అనేది, అలాగే మీ వ్యక్తిత్వంలో మార్పు, వ్యక్తిత్వంలో గౌరవం, మీరు ఆశించిన విషయాల్లో మీకు విజయం, శ్రమ, శ్రమతో కూడిన గుర్తింపు, గౌరవం, బిహేవియరల్ చేంజెస్ కూడా చాలా అధికంగా, అంటే పాజిటివ్ వేలో మీ బిహేవియర్ చేంజ్ అవ్వడం అనేది, అలాగే అప్పటిదాకా ఉండే ఆలోచన విధానాన్ని కొంతవరకు మీరు మార్చుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది, ఇవన్నీ కూడా మనం ఈ సమయంలో చూడడం అనేది జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఎప్పుడైతే ఈ యొక్క శని భగవానుడు మనకి ఈ యొక్క ట్వెల్త్ హౌస్లోనే ఉండడం అనేది జరిగిందని ఇందాక మాట్లాడుకున్నాము. మామూలుగానే వీళ్ళకి ఏలినాటి శని అనేది నడవడం అనేది ఒకటి ఉన్నప్పటికీ కూడా మామూలుగా ఎవరికైనా సరే సాటర్న్ అనే ప్లానెట్ని కనుక తీసుకున్నట్లయితే కష్టాన్ని, శ్రమని, అలాగే టెస్టింగ్ వ్యక్తిని ఎలాగ ఈ వ్యక్తి ఎంతవరకు క్రమశిక్షణగా ఉంటాడు, ఎన్ని విధాలుగా తను ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా తన యొక్క మనస్తత్వాన్ని కానీ తన యొక్క పరిస్థితిని కానీ మార్చుకోకుండా సిన్సియర్గా ఉంటూ క్రమశిక్షణా పరంగా ముందుకు పెడతాడు అన్న విషయంలో చాలా ఇదిగా వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి మీద ఒక టెస్టింగ్ పీరియడ్ లాంటిది అనుకోవచ్చు. అంటే ఎప్పుడైనా సరే ఎవరి జాతకంలోనైనా సరే శనికి సంబంధించిన దశలు కానీ, అంతర్దశలు కానీ, ఈ ఏలినాటి శనులు కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని ఏవి నడుస్తున్నా కూడా క్రమశిక్షణకి సంబంధించిన విషయాలలో మనం ముందుకు పెడుతూ బద్ధకాన్ని అధిగమిస్తూ చేయవలసిన పని విషయంలో పూర్తి స్థాయిలో శ్రద్ధ పెట్టి ఏ రకమైన నెగిటివ్ వాటికి మనం లొంగకుండా సిన్సియర్గా ముందుకు వెళ్ళినట్లయితే ఎన్ని రకాల టెస్టులు పెట్టినా కూడా ఆయన చివరికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. అందుకే శని భగవానుడు ఏదైనా సరే ఇచ్చేటప్పుడు ఆయన డిలే చేస్తాడు కానీ డినే చేయడు అంటారు. అంటే ఆలస్యంగానైనా ఇస్తాడు కానీ ఇవ్వకుండా మాత్రం అయినా వదలడు. కనుక ఇక్కడ శని భగవానుడు పూర్తిగా వీళ్ళ కెరీర్కి సంబంధించిన గాడ్ కూడా కాబట్టి శని భగవానుడికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు సిస్టమేటిక్గా ఉంటూ, అలాగే అధిక శ్రమతో సిస్టమేటిక్గా వృత్తి విషయాల్లో కూడా చక్కగా అన్నీ సిస్టమేటిక్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే లేట్ అయినా కూడా రావాల్సిన లాభాన్ని పొందడానికి అనేది వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కావచ్చు వీళ్ళకి అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా కూడా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉండే సమయంగానే మనం ఇయర్ని భావించవచ్చు. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళకి ఎప్పుడైతే రాహుకేతువులను తీసుకున్నప్పుడు ఈ రాహువు కేతువు రెండు కూడా లాభంలోనూ పంచమంలోనూ వీళ్ళకి సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. సంవత్సరాంతానికి వాళ్ళు మనకి పదో ఇంట్లోకి నాలుగో ఇంట్లోకి ప్రవేశించినా కూడా మెయిన్గా సంవత్సరం అంతట్లోనే ఎక్కువ ఫోకస్ అంతా కూడా వీళ్ళకి పదో ఇంటి మీద, పదకొండో ఇంటి మీద, ఐదో ఇంటి మీద ఉంటుంది. అంటే లాభాలు వచ్చినా ఆ లాభాలని సద్వినియోగపరచుకోవడంలో కావచ్చు, ఆ వచ్చిన లాభాలని ఇతరులు ఆశ పెట్టి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు అందిన లాభాలని సద్వినియోగపరుచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఇతరులు ఆశ పెట్టి ప్రలోభాలకు గురి చేసి ఆ యొక్క అందిన లాభాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు కానీ, తొందరపాటు చర్యలు కానీ మొదలైన వాటికి వీళ్ళంత దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలుగా కూడా లాభాన్ని సద్వినియోగపరుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే కెరీర్ పరంగా కూడా అది స్లో అండ్ స్టడీ అయినా స్టాండర్డ్గా మంచి ఇదే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఓవరాల్గా కూడా తీసుకున్నా కూడా ఈ మొత్తం ఈ యొక్క ప్రధానంగా ఈ ప్రధానమైన ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా డైనమిక్గా, చాలా ట్రాన్స్ఫర్మేషన్, వాళ్ళల్లో చేంజెస్, ఇన్నర్ బిల్డ్ అంటే లోపల వాళ్ళ యొక్క శక్తి ఈ శని భగవానుడి వల్ల వాళ్ళకి లోపల శక్తిని వాళ్ళు బిల్డ్ చేసుకునే విధానం, అలాగే గురుడి వల్ల కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలు, అలాగే దాంతోపాటుగా కమ్యూనికేషన్ అభివృద్ధి పరుచుకుంటూ కెరీర్ మీద ఫోకస్ చేస్తూ, దాంతోపాటుగా ఈ యొక్క ఎమోషనల్ స్టెబిలిటీ అంటే ఈ యొక్క ఉద్వేగాలు, కుటుంబపరమైన అంశాలు వాటి విషయంలోనూ క్రియేటివ్ ఆలోచనలను పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి అనవసరమైన ధన వ్యయం చేయకుండా ప్రణాళికాపరంగా ఆలోచనలు చేస్తూ విద్యాపరమైన విషయాల్లో కరెక్ట్ గోల్ని ఏర్పరచుకుంటూ, అలాగే కెరీర్ పరంగా తీసుకునే నిర్ణయాలలో అది తొందరపాటు చర్యలు కాకుండా అది నిదానంగా అయినా సరే డెఫినెట్గా స్టడీగా ఉండేది వస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని చూసుకుంటూ ఇక ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, వృత్తిపరంగా ఫారెన్ ట్రావెల్స్ కానీ, లేకపోతే ఏదైనా ఐసోలేటెడ్గా అంటే ఒక ప్ర ఒక ప్రదేశంలో ఉండిపోయి ఆ ప్రదేశంలో వృత్తి చేయడానికి ప్రదేశాలు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్లా చేయొచ్చు, లేకపోతే దూర ప్రదేశాల్లో ఉండే దానికి సంబంధించి కూడా వాళ్ళు అంటే విదేశాలకు సంబంధించిన వృత్తుల్లో ఉండే వాళ్ళకి దానికి సంబంధించిన విషయాలు అనుకూలతలు, అలాగే అన్నిటికంటే ప్రధానంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా బహుళజాతి కంపెనీలకు సంబంధించిన విషయాలు, అంటే మల్టీనేషనల్ కంపెనీల్లో వర్క్ చేసే వాళ్ళకి కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించిన వాటిల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వాటికి సంబంధించిన ఆదాయం కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది. కనుక వీలైనంత వరకు ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక చేంజ్, ఒక కమ్యూనికేషన్ పరంగా, ఒక గోల్స్గా, ఒక సెట్టింగ్ పెట్టుకున్న విషయంలో కానీ అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే ఉంటుంది. అంతేకాకుండా లగ్నాధిపతి మెయిన్గా మార్స్ ఈ సంవత్సరం వీళ్ళకి స్టార్టింగ్లోనే చాలా మంచి ప్లేస్లో ఉండి వీళ్ళకి ఒక చక్కటి నూతన అవకాశాలు మార్చి దాటిన తర్వాత కొత్త వృత్తులకి అవకాశాలు లాంటివి ఇవ్వడానికి, అలాగే కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే మెయిన్గా బద్ధకాన్ని అధిగమిస్తూ ఆలోచనలని ఉపయోగించుకుంటూ సరైన దిశగా ప్రయాణం చేస్తే అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండే అవకాశం, సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే చక్కటి సంవత్సరంగా కూడా వీళ్ళకి ఒక డైనమిక్గా ఛాలెంజింగ్ సంవత్సరంగా కూడా, అంటే ఇబ్బందులు పడుతున్న ఆ ఛాలెంజెస్లోంచి వీళ్ళు ముందుకు రావడానికి చేసే ప్రయత్నాల్లో అనుకూలంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని ఈ యొక్క మేషరాశి వాళ్ళ విషయంలో అనుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ మేషరాశి వాళ్ళకి, ఈ యొక్క ఉద్యోగస్తులకి, విద్యార్థులకి మనం ఇందాక అనుకున్నట్టుగా డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉండే వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని తీసుకున్నట్లయితే, ముఖ్యంగా విద్యార్థులకి పంచమ కేతు వల్ల విద్యాపరమైన విషయంలో కొంత అవరోధాలు కానీ విఘ్నాలు కానీ అలాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళంతవరకు దీనికి సంబంధించిన వాళ్ళు హయగ్రీవ జపం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే విద్యాపరమైన అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఇక వ్యాపారస్తుల విషయం కానీ ఉద్యోగస్తుల విషయం కానీ తీసుకున్నట్లయితే దానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి సాధారణంగా ఉద్యోగ వ్యాపారస్తులు ఇద్దరికీ కూడా ఈ సంవత్సరం ఖర్చులు అనేవి అధికంగా కనబడుతున్నాయి. ఇక రాజకీయ నాయకుల విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మోసానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళవలసిన అవసరం కనబడుతుంది. ఇక స్త్రీల విషయాన్ని తీసుకున్నట్లయితే వైరుధ్యాలు అధికంగా ఉండే సంవత్సరంగా మేషరాశి స్త్రీల విషయంలో మనం భావించవచ్చు. ఇక ఇది కాకుండా కళారంగం కానీ, అలాగే ఈ యొక్క వ్యవసాయ రంగం కానీ, ఇక వీటి వీటికి సంబంధించిన విషయాల వ్యవసాయం, కళారంగం, వీటి అంతేకాకుండా మీడియా, వీటి రంగాలు కనుక తీసుకున్నట్లయితే ఇవి అభివృద్ధికరంగానే ముందుకు వెళ్ళే అవకాశం అనేది కనబడుతుంది. కాబట్టి ఈ విధంగా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరాన్ని దాంట్లో ఉండే శక్తిని సద్వినియోగపరుచుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకోవడమే కాకుండా అన్ని విధాలుగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో, ఇబ్బందులను అధిగమించడానికి చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండేట్టుగా వీళ్ళకి అవకాశం ఉన్న సంవత్సరంగా మనం భావించవచ్చు. ఇప్పుడు మనం ఈ పన్నెండు రాసుల వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.